ఒక విషయాన్ని, ఒక ఆలోచన వచ్చి పట్టుకుంటున్నావు, దాన్ని దాన్ని ప్రవర్తింపజేస్తున్నావు, కార్యరూపంలోకి తీసుకొస్తున్నావు, విడిచేస్తున్నావు. కనీసం ఇదైనా గుర్తించు. ఎందుకు? ఇదంతా జాగ్రత్త అవస్థలోనే జరుగుతోంది కనుక. నువ్వు మెలకువ ఉండే ఇదంతా చేస్తున్నావు కదా. ఏదైనా ఆలోచన రావటము, దాన్ని చేయటము. సముద్ర తీరానికి వెళ్ళి ఏం చేస్తారు? ఇసుకలో ఇల్లు కడతారు. ఒక గంట రెండు గంటలు అక్కడ ఉంటే ఏం చేస్తారు? నేను ఇంత ఇల్లు కట్టాను, నువ్వు అంత ఇల్లు కట్టావు, నన్ను నేను క్యాసల్ కట్టాను, నువ్వేమో గుడిసె కట్టావు, ఇట్లా ఆడుకుంటారు పిల్లలు. ఆ తర్వాత వెళ్ళిపోదాం పదా అని అనగానే ఏం చేస్తారు? చక్కగా ఏం పట్టు లేకుండా ఆ ఇల్లు అక్కడ వదిలేసి వెళ్ళిపోతారా? వెళ్ళిపోతే సముద్రపు నీటిలో అది కొట్టుకుపోయింది. ఇప్పుడు వాడు ఆ ఆ సమయంలో ఇట్లాగే నీకు నువ్వు నువ్వు అనుకుంటున్న నీ జీవితంలో నువ్వు చాలా గొప్పగా ముఖ్యమైనవి ప్రముఖమైనవి అనుకుంటున్న వ్యవహార విషయాలన్నీ నువ్వు ఇట్లాగే చేస్తావు. ఒకసారి ఆలోచన చెయ్యి, ఏం చేస్తున్నాను? ఒక పని కల్పించుకుంటాడు, దాంట్లో తిరగాడతాడు, తిరగాడి కాసేపటికి వదిలేస్తాడు దాన్ని. అది అయిపోయిందా లేదా అన్న దాని మీద దృష్టి కూడా ఉండదు ఒక్కోసారి. చేశానా చేయలేదా, ఎట్లా చేశాను, దేనికోసం చేశాను, అది వచ్చిందా రాలేదా, ఇది కూడా ఆలోచించాడు. ఇది కాస్తో కూస్తో ఆలోచించేవాడు సైంటిస్ట్. మిగతా అందరూ ఊరికే టైంపాస్కి చేసినట్టు చేస్తుంటారు. ఇది తన ప్రవృత్తి వేగాన్ని నియంత్రించుకోవడానికి, నిగ్రహించటానికి ఒక మంచి అభ్యాసం తనకి. సన్నిహిత కాలం చేయి వాటిని. అంటే ఏ గ్రహింపులోకి ఇవన్నీ వచ్చి నిన్ను తైతక్కలాడించి మళ్ళీ ఆ గ్రహింపు నుండి వెళ్ళిపోయి గ్రహింపును వదిలేసి వెళ్ళిపోతున్నాయి అవి. ఆ గ్రహింపు ఎప్పుడైతే ఇవి వచ్చి వెళ్ళిపోతున్నాయో అప్పుడు కూడా ఆ గ్రహింపు ఏమి మురికి పట్టడం లేదు దానికి, అది కరిగిపోవటం లేదు, అరిగిపోవటం లేదు, దాని పూర్ణ తేజస్సుతో అది అట్లాగే ఉంటుంది. అందుకే ఇంకొక విషయాన్ని కూడా ఆ గ్రిప్పులోకి ఒక చే చేతికి ఒక వస్తువు ఇస్తారు, అది వదిలేస్తే మళ్ళీ ఇంకొక వస్తువు పట్టుకుంటాం. కానీ చేతికి ఉన్న ఆ పట్టు, ఆ ఆ మొత్తం దాని రచన అంతా అది అట్లాగే ఉంది. ఒక వస్తువు వదిలేసినప్పుడు దీన్ని దీని తేజస్సు కూడా వదిలేయటం లేదు, ఆ పట్టు యొక్క శక్తి వదిలేయటం లేదు. ఎట్లాగో ఎన్ని విషయాలలో నువ్వు తిరగాడినా గానీ ఇప్పటిదాకా నీ గ్రహింపు అనే ఆ ఆ తేజస్సు ఇంత మాత్రం కూడా అది కరగలేదు, అరగలేదు, కోల్పోలేదు. ఈ పోగు చేసుకునేవి ఏవి కూడా నీకు దాన్ని గుర్తింప చేయలేవు. వీటి వల్ల నీకు రాదు. ఈ భ్రాంతిని విడిచేయాలి మనిషి.